హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను వెజిటేరియన్స్ కోసం స్పెషల్గా చేసుకునే veg fish fry చూపిస్తున్నానండి. అస్సలు ఫిష్ అనేది యూస్ చేయకుండా కంప్లీట్గా వెజ్తోనే ఈ రెసిపీ చూపిస్తున్నానండి. తినేటప్పుడు కూడా టేస్ట్ కూడా మనకి ఆ ఫిష్ తిన్న ఫీలింగే ఉంటుంది, అంత బాగుంటుంది. దీన్ని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఉడకబెట్టుకున్న మిల్ మేకర్ని తీసుకోవాలండి. నేను ఒక చిన్న కప్పు దాకా తీసుకున్నాను. మిల్ మేకర్ని ఇలా ముందుగానే వేడి నీళ్ళల్లో వేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడకబెట్టి గట్టిగా వాటర్ మొత్తం పిండేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు అరటికాయల్ని వేసుకోవాలండి. పచ్చి అరటికాయలనే వీటిని కూడా ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో ఒక రెండు విజిల్స్ తెప్పించుకుంటే మనకి అరటికాయలు చక్కగా ఉడికిపోతాయి. రెండు అరటికాయల్ని తీసుకున్నానండి. తర్వాత ఇందులోనే ఒక మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకుని కొద్దిగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా పేస్ట్ లాగా అవసరం లేదండి. ఇలా నేను చూపించిన విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుని దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. ఇక్కడ ఒక రెండు టీ స్పూన్ల దాకా కారం వేసుకోవాలి. ఇవి కొద్దిగా స్పైసీగా కావాలి అంటే కారం కొద్దిగా ఎక్కువగానే వేసుకోవచ్చు. తర్వాత ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ దాకా గరం మసాలా పొడిని వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి బైండింగ్ కోసం ఇక్కడ ఒక మూడు టీ స్పూన్ల దాకా బియ్యపిండిని వేసుకుంటున్నానండి. తర్వాత ఒక రెండు టీ స్పూన్ల దాకా శనగపిండిని వేసుకోవాలి. ఈ రెండుటిని వేసుకుని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలండి. అరటికాయ కదా, కొద్దిగా జిగురు జిగురుగా ఉంటుంది కాబట్టి ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ గ్రైండ్ చేసే ముందు మీరు వాటర్ కానీ ఏమీ వేయకూడదండి, డైరెక్ట్గా అలాగే గ్రైండ్ చేసేయచ్చు. బియ్యపిండి, శనగపిండి మీకు ఎంత క్వాంటిటీలో కావాలో చూసుకుని వేసుకోవాలండి. ఇంతే వేసుకోవాలి అనేం లేదండి. మీకు పిండి కలుపుకోవటానికి వీలుగా అలాగే చేతికి ఎక్కడ అంటుకోకుండా ఉండేలాగా వేసుకోవాలి బియ్యపిండి, శనగపిండి. చూసారు కదా, ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఒక్క పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెడితే కొద్దిగా గట్టిపడుతుందండి. అప్పుడు మనకి చేతికి అంటుకోకుండా చాలా బాగా వస్తాయి. ఒక పది నిమిషాల తర్వాత ఇలా ఒక ప్లేట్ తీసుకుని అందులోకి కొద్దిగా నూనెను అప్లై చేసుకోవాలి. వీటిని మనం ఫిష్ ఏ షేప్స్లో అయితే ఉంటుందో ఆ షేప్లో చేసుకోవటం కోసం ఇలా కొద్దిగా ఆయిల్ ప్లేట్కి అప్లై చేసుకోవాలి. అలాగే అదే చేత్తోనే కొద్దిగా ఆయిల్ చేతికి ఇలా రాసుకుని కొంచెం పిండిని తీసుకుని ఇలా ఫిష్ ఏ షేప్లో అయితే మనకి ముక్కలుగా ఉంటుందో అదే షేప్ వచ్చేలాగా చేత్తో ఇలాగే ప్రెస్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. నేను చూపించినట్టుగా ఫిష్ ముక్కల్లాగా ఇలాగే చేసుకోవాలి అనేం లేదండి. మీరు రౌండ్గా అయినా చేసుకోవచ్చు, ఎలా అయినా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇలా ఉంటే కొద్దిగా చూడటానికి కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరికైనా చేసి పెట్టినా కూడా ఇది ఫిష్ అంటే కూడా నమ్మేస్తారండి, అంత బాగుంటాయి టేస్ట్ కూడా. చూసారు కదా, ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి తీసుకోవడానికి ఈజీగా వచ్చేస్తాయి.
అలాగే మళ్ళీ ఇంకొక పిండి ముద్దను తీసుకుని ఇంకొక షేప్లా ఇలా మొత్తం పిండిని మీకు కావాల్సిన షేప్స్లో చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీరు ఎన్నైతే ముక్కల్ని తయారు చేసుకోవాలనుకుంటున్నారో అన్నీ తయారు చేసుకున్న తర్వాత పిండి మీకు ఇంకా మిగిలినట్టయితే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు తీసేసుకుని. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడం కోసం ఇలా ఒక వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి, మరీ డీప్ ఫ్రై కాదు, కొద్దిగా షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్కి ఎన్నైతే ముక్కలు పడతాయో అన్ని మాత్రమే వేసుకోండి, ఎందుకంటే మనకి అటు ఇటు తిప్పుకుని ఫ్రై చేసుకోవడానికి కొద్దిగా వీలుగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని బాగా కాలనివ్వాలి. ఒకవైపు మనకి కొద్దిగా గట్టిపడి ఎర్రగా కాలిన తర్వాత అప్పుడు రెండో వైపుకి కూడా తిప్పుకోవాలి. ఇందులో బియ్యపిండి, శనగపిండి రెండు కూడా కరెక్ట్ క్వాంటిటీలో వేస్తే మనకి ఇలా విరగకుండా చక్కగా చాలా బాగా వస్తుందండి. రెండో వైపుకి కూడా ఎర్రగా వేగే వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకుంటే మనకి లోపల వరకు వేగి చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా ఎర్రగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని తీసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే మీరు ఇంకా ముక్కల్ని తయారు చేసుకున్నట్లయితే కనుక వాటిని కూడా మళ్ళీ ఆయిల్లో వేసుకుని ఇలాగే వేయించుకోవాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇందులో మనం బియ్యపిండి, శనగపిండి, అలాగే మిల్ మేకర్ ఇవన్నీ వేసాం కాబట్టి అవి లోపల వరకు పచ్చిగా లేకుండా చక్కగా వేగుతాయి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టద్దు. చూసారు కదా, అచ్చం ఇది చూడ్డానికి ఫిష్ లాగానే ఉన్నాయి. ఎవరైనా చూసినా కూడా ఫిష్ అనే అనుకుంటారండి. వీటి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీకు షేప్స్ అనేది మీ ఇష్టం అండి, ఇవే షేప్లో చేసుకోవాలి అనేం లేదు. ఇలా చేసుకుంటే కొద్దిగా చూడ్డానికి కూడా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఇలా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వీటిల్లోనే అదే ఆయిల్లోనే కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోండి. ఇది డైరెక్ట్గా అలా తినటానికి బాగుంటాయి, లేదు అంటే రసం కానీ సాంబార్ కానీ పప్పు కానీ ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్లో ఇలా ఫ్రైగా నంచుకుని తినటానికి కూడా సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా చెప్పండి. Thanks for watching.